The Eluru Outdoor Photographers and Videographers Association గౌరవ అధ్యక్షులుగా ఐదోసారి ఏకగ్రీవంగా నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ఎన్నికయ్యారు. ఆదివారం ఏలూరు పవర్పేట ఐఎంఏ హాల్లో జరిగిన the Eluru Outdoor Photographers and Videographers Association సర్వసభ్య సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా ఎస్ఎంఆర్ పెదబాబు, అధ్యక్షులుగా వై రంగారావు, సెక్రటరీగా వెంకట్, ట్రెజరర్గా బి అప్పారావు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ, మారుతున్న కాలానికి, టెక్నాలజీకి అనుగుణంగా ఫోటో వీడియోగ్రాఫర్స్ మారవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అయితే మొబైల్ ఫోన్స్ వచ్చాక ఫోటో వీడియోగ్రాఫర్స్ వృత్తి దెబ్బతింది అని అన్నారు. ప్రభుత్వ పరంగా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ కు అందవలసిన సహకారాన్ని పూర్తిగా అందే వరకు తను కృషి చేస్తానని ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబును మెమెంటో ఇచ్చి ఘనంగా సత్కరించారు.
ఈ రోజున ఈ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా ప్రెసిడెంట్ గారు, అట్లాగే విజయవాడ నుంచి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్ద రమేష్ గారికి, అట్లాగే టౌన్ ప్రెసిడెంట్ గారికి, ప్రెసిడెంట్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకున్నాం. జరిగేటువంటి ఈ కార్యక్రమానికి నేను కూడా రావడం, ఈ కార్యక్రమంలో మీ అందరి సమక్షంలో నాలుగు మాటలు మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి సభ్యులందరికీ కూడా నేను కృతజ్ఞుడై ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా మీరు వ్యాపారం బాగా చేయాలి, మీ కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, బాగా చదివించుకోవాలి, ప్రజాప్రతినిధులుగా ప్రభుత్వ శాసనసభ్యులు మేము అండదండగా ఉంటామని చెప్పి చెప్తూనే ఉన్నాం. అది ఎప్పుడు ప్రతి సంవత్సరం చెప్పే మాటే. అట్లాగే మీ అందరి అవసరాలు కూడా సాయశక్తులా తీరుస్తూ వస్తున్నాం. మరి రోజు రోజుకి టెక్నాలజీ మారిపోతుంది. మరి ఇప్పుడే మన రమేష్ గారు చెప్తున్నారు, ఆయన చెప్పి అన్ని పాయింట్స్ నాకే జరిగి ఇప్పుడు చెప్తాను, చెప్తే కొంచెం మీకు బాగా అర్థమవుతుంది.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా మలబార్ gold and diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar Gold and Diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.